హైదరాబాద్ ను కాలుష్య రహిత నగరంగా మార్చేందుకు ప్రయత్నం చేస్తున్నానని CM Revanth Reddy సిఐఐ ప్రతినిధులతో అన్నారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రమండలానికి వెళ్తున్నాం, కానీ భూమిపైన ఎలా ఉండాలో మాత్రం తెలుసుకోలేకపోతున్నామని, కాలుష్య కారక వాహనాలను ఔటర్ రింగ్ రోడ్డు అవతలికి తరలిస్తున్నామని, తెలంగాణలో స్వయం సహాయక సంఘాల్లో అరవై ఏడు లక్షల మంది మహిళలు సభ్యులుగా ఉన్నారని, ప్రభుత్వ కార్యాలయాల్లో స్వయం సహాయక మహిళా సంఘాలతో క్యాంటీన్లు ఏర్పాటు చేశామని, మహిళా సంఘాలతో సోలార్ పవర్ స్టేషన్లు ఏర్పాటు చేశామని, వెయ్యి మెగావాట్లు సోలార్ పవర్ ఉత్పత్తి చేసేలా మహిళా సంఘాలను ప్రోత్సహిస్తున్నామని, హైటెక్ సిటీ పక్కనే మహిళా సంఘాల ఉత్పత్తులను విక్రయించేందుకు మూడున్నర ఎకరాల స్థలాల్లో స్టాల్స్ ఏర్పాటు చేశామని, ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో చదువుకునే విద్యార్థులకు నలభై శాతం డైట్ ఛార్జీలు, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలను పెంచామని, మహిళా అభివృద్ధి ధ్యేయంగా అడుగులు వేస్తున్నామని, కోటిన్నర మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే ధ్యేయంగా అడుగులు వేస్తున్నామని, గ్రామీణ మహిళల సాధికారత కోసం ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని, ఇంకా చాలా రకాల ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నామని సిఐఐ ప్రతినిధుల ముఖాముఖి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.